అన్నయ్య శ్రీరామ నా పాలి దైవమా, నా పాలి దైవమా. మొత్తం తెలుగు పాటలు పాడతా, రామాయణము, భాగవతాలు.
రామాయణం, భాగవతం.
రండి పుణ్యాత్ములాలా, వీని రంగని భజనకు రండి ధర్మాత్ములాలా.
జై హింద్, వందే మాతరం. భారతీయ సంస్కృతి భిన్న సంస్కృతులలో ఏకత్వము, ఆ ఏకత్వమే మానవతా విలువలు నేర్పేదే భారతీయ తత్వము. భారత మా అందరూ ఇక్కడ పుట్టిన ప్రతి బిడ్డ ఈ యొక్క దేశం యొక్క బిడ్డ. అలాంటి భారతీయ తత్వం లోపల మానవతా విలువలు ఎంతో ప్రశస్తమైనవి. ఈరోజు is a wonderful day today in Karimnagar అండి. కళాభారతిలో ఆధ్యాత్మిక భాగవతోత్తముల మధ్యన ఈరోజు భజనా సత్సంగము ఉదయం 7 నుండి సాయంత్రం 7 గంటల వరకు అవుతుంది. ఇలా కార్యక్రమం చూస్తే నేను ఒక కోహినూరు డైమండ్ లాంటి ఒక వార్తను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది కదా భారతీయతత్వం, ఇది కదా స్నేహ పరిమళాలు గుబాలించే నా భారతదేశము. మీకు ఒక ఉత్తమమైన ఒక భాగవతోత్తముడిని నేను పరిచయం చేస్తున్నాను. వారే మన నసీరుద్దీన్ గారు. పెద్ద ఆయన మీకు పెద్ద ఆయనకు పాదపద్మాలకు నమస్సుమాంజలు తెలియజేస్తూ వారి ఆశీర్వచనాన్ని తీసుకుంటూ వారు ఎన్నో సంవత్సరాలుగా భగవంతుని యొక్క నామ సంకీర్తన చేస్తూ వారు మనల్ని నవ సమాజంలో ఇలా ఉండాలి అని చెప్పేసి అనేసి వారు చెప్తున్నారు.
భజనలు చేస్తూ పాడుతున్నా.
వారి యొక్క నామము, వారి యొక్క సేవా దృక్పథము వారి మాటల్లోనే విందాము. పెద్దాయన, మీ పేరు పెద్దాయన?
నసరుద్దీన్,
నసీరుద్దీన్. నసీరుద్దీన్ పెద్దాయన పేరు నసీరుద్దీన్.
చింతమడక.
చింతమడక గ్రామం నుంచి వెళ్ళి మన కేసీఆర్ గారి ఊరు అంటారు కదా, చింతమడక గ్రామం నుంచి వచ్చారు. ఆ పెద్దాయన నమస్కారము. మీరు భజన గ్రూపులో ఎంతో వందల మంది, వేల మంది వచ్చారు. అందరి మధ్యన మిమ్మల్ని చూసేసరికి చాలా సంతోషం అనిపించింది. మీ పాదాలకు నమస్సు తెలియచేసి మీ యొక్క నేను మీ నుండి నాలుగు వాక్యాలు వినాలనే భావన కొద్దీ మిమ్మల్ని అడుగుతున్నాను. మీ వయసు 69 అన్నారా? 69. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ భజన పాడుతున్నారు?
నేను 20 ఏళ్ళ వయసుకు వచ్చిన భజన పాడుతాను.
20 అంటే పెద్ద ఆయన 20 సంవత్సరాల ఏజ్ నుంచి భాగవతోత్తముడిగా ఉంటూ ఈ భజన సత్సంగాలను చేస్తూ ఆ భజన్స్ అనేటివి నామ సంకీర్తన అనేది పాడుతున్నారు. పెద్ద ఆయన చూసి సమాజం ఎంతో నేర్చుకోవాలి. మీరు ఇష్టంగా ఏమేం పాటలు పాడతారు?
నేను మొత్తం తెలుగు పాటలు పాడతా, రామాయణము, భాగవతాలు.
రామాయణం, భాగవతం. ఒక్క మీకు చాలా ఇష్టమైన ఒక మంచి భజన చెప్పండి, మీ నోటి నుండి వినాలనుకుంటున్నాము.
అన్నయ్య శ్రీరామ నా పాలి దైవమా, అన్నయ్య శ్రీరామ నా పాలి దైవమా, నయందు దయలు విడచి నన్నే లగుయుంచితివా, నయందు దయలు విడచి నన్నే లగుయుంచితివా, ఇల్లు నాకేల ఈ రాజ్య సుఖమేల, ఈ ఇల్లు నాకేల ఈ రాజ్య సుఖమేల. అన్నయ్య శ్రీరామ నా పాలి దైవమా, నా పాలి దైవమా, నీ అందు దయలు విడచి నన్నేలగుయుంచితివా, నీ అందు దయలు విడచి నన్నేలగుయుంచితివా. పాయాక నీ పాద భజనలు చేయుచునుందు, పాయాక నీ పాద భజనలు చేయుచునుందు, భజనలు చేయుచునుందు. జగతిలో నీ వంటి వారాలి కాలేరు అన్నయ్య శ్రీరామ నా పాలి దైవమా. ఓకే.
చాలా చాలా సంతోషం పెద్దాయన. మీలాంటి వాళ్ళు సమాజానికి ఆదర్శము. భారతదేశమే కాదు, కుటుంబం అంతా వసుధైక కుటుంబంలా ఉండాలి. ప్రేమ, అనురాగం, ఆప్యాయతనే మొదటి యొక్క మానవతా విలువలు. అలాంటి ఆధ్యాత్మికంగా మీరు చక్కగా పాడారు. ఆ రాముడు పరాయి వాడు కాదు, ఆ రాముడు నాకు అన్న లాంటి వాడు, ఆ రాముడు నా కుటుంబంలో ఒకరుగా అని చెప్పేసి అనేసి మీరు ఉత్తమమైన గానాన్ని అందుకొని ఉన్నారు. ఏదైనా అమ్మవారి పాట ఇంకేదైనా పాడగలుగుతారా?
అమ్మవారి పాటలు అంటే
ఇంకా ఏదైనా ఇంకొక భజన చిన్నగా నన్న శివునిది పాడతారా?
అది పాడతాను. పాడనా సార్?
పాడండి.
రండి పుణ్యాత్ములాల, విని రంగని భజనకు రండి ధర్మాత్ములాల, రండి మనమందరం కోదండరాముల భజన, దండధరుని దీపుల బట్టి కొండలు పిండాడుదాం. రండి పుణ్యాత్ములాల, విని రంగని భజనకు రండి ధర్మాత్ములాల. పొద్దు పొద్దున లేచి అంతటా పరిశుద్ధిగా తానంబు చేసి, ముందుగా తిలకము నుదుట పెట్టి సందె బరిసి, ముందుగా తిలక నుదుట పెట్టి సందె బరచి, పాపములు చేయనేల, ఈ సంసార కూపములు గూలనేల. రేపే యమదూతలచి పాపమనక మనల బట్టి కొట్టి తిట్టి తీసుక వెళ్ళేరు గాని రండి పుణ్యాత్ములాల.
ఓ పుణ్యాత్ములారా రండి, ఆ భగవన్నామ స్మరణ చేద్దాము, రామచంద్రుల వారి స్మరణ చేద్దాము. ఏ వేళ ఏ క్షణము యముడు వస్తాడో, మనల్ని తీసుకొని వెళ్తాడో, జీవిత పరమార్థాన్ని తెలుసుకొని ఆ భగవంతుని నామాన్ని పట్టుకో, ఆ రాముని యొక్క పాదాన్ని పట్టుకో అని చెప్పేసి అనేసి పెద్దాయన వారి నోటి నుండి, వారి యొక్క అమృత గళం నుండి వెలువడిన ఈ పాట పెద్దాయన ఈ సమాజానికి వారి ఆదర్శవంతులు. వారికి నేను మరో మారు వారి ఆశీర్వచనాన్ని కోరుతూ, ఇలాంటి వారు పెద్దలు ఎందరో సమాజానికి అవసరం అని తెలియజేస్తూ, సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై హింద్, వందే మాతరం.